Subscribe to our channel and press the bell icon for the latest updates.
బ్యాటింగ్ ఆర్డర్‌లో రోహిత్ శర్మ వెనక్కి. I P L two thousand eighteen season శనివారం నుంచే ప్రారంభం కాబోతోంది. వాంఖడే వేదికగా డిఫెండింగ్ ఛాంపియన్ ముంబై ఇండియన్స్తో రాత్రి ఎనిమిది గంటలకి చెన్నై సూపర్ కింగ్స్ జట్టు టోర్నీ తొలి మ్యాచ్లో ఢీకొట్టనుంది. ఈ ఏడాది ముంబై జట్టు బ్యాటింగ్ ఆర్డర్లో అభిమానులు ఊహించని మార్పు చోటు చేసుకోబోతుందని కెప్టెన్ రోహిత్ శర్మ వెల్లడించారు. గత రెండు ఐపీఎల్ సీజన్లో మూడు లేదా నాలుగు స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన రోహిత్ శర్మ ఈ ఏడాది లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయబోతున్నట్లు హింట్ ఇచ్చాడు. గత ఏడాది ఫైనల్లో రైజింగ్ పూణే సూపర్ జైంట్స్పై గెలిచిన ముంబై మూడోసారి టైటిల్ గెలుపొందిన విషయం తెలిసిందే. ముంబై జట్టు మిడిల్ ఆర్డర్ చాలా పటిష్టంగా ఉంది. Evin Lewis West Indies, Ishan Kishan Bharat రూపంలో జట్టుకి మంచి ఓపెనర్లుగా కూడా దొరికారు. దీంతో నేను లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్కు దిగే నిర్ణయంపై జట్టు మేనేజ్మెంట్తో చర్చిస్తున్నా, కానీ ఏ స్థానంలో అనే దానిపై ఇప్పట్లో ఏమీ చెప్పలేను. అభిమానులకి మొదటి మ్యాచ్లో ఇదే ముంబై తరపున సర్ప్రైజ్ అని రోహిత్ శర్మ వెల్లడించాడు. రెండేళ్ల క్రితం వరకు ఐపీఎల్లో ఓపెనర్గా వచ్చిన రోహిత్ శర్మ తరువాత మిడిల్ ఆర్డర్లోకి మారాడు. ఇటీవల వేలంలో కృణాల్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్, బెన్ కటింగ్, డుమ్ని లాంటి హిట్టర్లను ముంబై కొనుగోలు చేసిన విషయం తెలిసిందే. పోలార్డ్, హార్దిక్ పాండ్యా జట్టులోనే కొనసాగుతున్నారు. దీంతో మిడిల్ ఆర్డర్ హిట్టర్లతో నిండిపోవడంతో రోహిత్ శర్మ బ్యాటింగ్ ఆర్డర్ మార్చుకుంటున్నట్లు తెలుస్తోంది. మీ కామెంట్స్ కింది సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.